అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సంక్రాంతి సెలవులను అయితే ప్రకటించిందండి ప్రభుత్వం. పది రోజుల పాటు అయితే ఇవ్వబోతున్నారు. ఈసారి మూడు రోజుల పాటు సెలవులు పెంచడం అయితే జరిగింది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇస్తారో, మరలా స్కూల్ రీఓపెన్స్ ఎవరు ఎప్పుడవుతాయి, అలాగే వీరికి సెలవులు తగ్గించడం జరిగింది ఎవరికనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు నా వీడియోస్ యూట్యూబ్ ఓపెన్ చేయగానే కనబడతాయి. చూడండి, తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ అంటే చాలా పెద్ద పండుగ. పల్లెల్లో సంక్రాంతి వేడుకల్ని ఘనంగా చేస్తారు. ఉద్యోగాలు, చదువులు, ఉపాధి నిమిత్తం వివిధ ప్రాంతాల్లో స్థిరపడిన వారు సంక్రాంతికి సొంత ఊర్లకైతే వెళ్తారు. పండగకు ఊరేళ్ళేందుకే నెల రోజుల ముందు నుంచే ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. రైలుల్లో, బస్సుల్లో ముందుగా రిజర్వేషన్ చేసుకుంటారు. ఇక సంక్రాంతి పండుగ గురించి అయితే ఇంక చెప్పనవసరం లేదు. అటు విద్యార్థులు, ఇటు తల్లిదండ్రులు, ఉద్యోగస్తులు కూడా సెలవులు అనగానే గంతేస్తారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా దసరా పండుగ అనగానే పెద్ద పండుగ, దాని తర్వాత వచ్చేది ఈ సంక్రాంతి పండుగ. దీనికి ఎక్కువ సెలవులు ఇస్తారు, దసరా కూడా ఎక్కువ సెలవులు ఇస్తారు. అయితే ఈ క్రమంలో ఏపీ, తెలంగాణలో కూడా సెలవులు ప్రకటించడం అయితే జరిగింది. సో ముందుగా ఏపీకి చూసుకుంటే ఏపీకి ప్రభుత్వం ఇప్పుడే ఈ యొక్క అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం విడుదలైతే చేసిందనమాట. సో జనవరి పదో తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు ఈ యొక్క సెలవులు అయితే ఉంటాయని తెలియజేయడం అయితే జరిగింది. అయితే పదో తేదీ మనకి సెలవులు ప్రకటిస్తారు. పదకొండు పన్నెండు సెకండ్ సాటర్డే ఆదివారం రావడంతో మనకి పంతొమ్మిదో తేదీ వరకు, ఇప్పటి వరకు మనకి పదిహేడో తేదీ వరకే ఉండేది, పంతొమ్మిదో తేదీ మరో మూడు రోజుల పాటు పెంచడం అయితే జరిగిందనమాట. విద్యార్థుల కోరిక మేరకు, అలాగే ఎవరైతే ఉద్యోగస్తుల కోరిక మేరకు మూడు రోజులైతే పెంచారు. ఇరవై నుంచి మళ్ళీ యథావిధిగా స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి. కానీ క్రిస్టియన్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో వాటికి మాత్రం పదకొండు నుంచి పదిహేను తేదీ వరకు ఇవ్వటం అయితే జరిగింది. పదకొండు సెకండ్ సాటర్డే, పన్నెండు ఆదివారం, ఇంకా సంక్రాంతి, కనుమ, భోగి రోజు ఏవైతే ఉంటాయో ఈ మూడు రోజులు మాత్రమే సెలవు ఇవ్వటం అయితే జరిగింది. అయితే తెలంగాణకు వచ్చేటప్పటికి స్కూల్ సెలవులు అయితే అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం పదమూడు నుంచి పదిహేడు వరకు అయితే అకాడమిక్ క్యాలెండర్లు ఇవ్వటం అయితే జరిగింది. అయితే పదకొండో తేదీ రెండో శనివారం, పన్నెండు ఆదివారం రానుంది. ఇంకా పదమూడున భోగి, పద్నాలుగునే మకర సంక్రాంతి, సో ఇక పదిహేను ఏమో కనుమ పండుగలు అయితే రాబోతున్నాయి అనమాట. సో మరలా యథావిధిగా పదహారవ తేదీ నుంచి కానీ పదిహేడో తేదీ నుంచి కానీ తెలంగాణలో స్కూళ్ళు రీఓపెన్ అయితే అవుతాయి. అఫీషియల్ సెలవులు మాత్రం పదమూడు నుంచి పదిహేడు వరకే. కానీ సెకండ్ సాటర్డే ఆదివారం రావడంతో మరో రెండు రోజుల పాటు మొత్తం సెవెన్ డేస్ అయితే హాలిడేస్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో సెలవులు ఏ రీతిగా అవుతుందో, అయితే ఆంధ్రప్రదేశ్లో మూడు రోజులు ఎక్స్ట్రా సెలవులు ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.